హాయ్ అండి, దేవీ నవరాత్రులు స్టార్ట్ అయ్యాయి కదా. అలాగే దసరాకి పిల్లలకి స్కూలు హాలిడేస్ కూడా స్టార్ట్ అయ్యాయి. అలాగే కౌశిక్ స్కూల్ కూడా దసరా హాలిడేస్ ఇవ్వడంతో అమ్మ వాళ్ళ ఇంటికి అయితే వెళ్దామని ప్లాన్ చేసుకున్నామండి. సో దానికోసం మేము ఇప్పుడైతే హైదరాబాద్ నుండి bhimavaram అయితే స్టార్ట్ అయిపోయామండి. మేము వస్తున్నామన్న విషయం అమ్మ వాళ్ళకు కూడా తెలీదు. సర్ప్రైజ్ అయితే ఇద్దామని ప్లాన్ చేసుకున్నాము.
మెల్లగా తెల్లారిందో ఎలా, వెలుతురే తెచ్చేసిందో ఇలా, బోసి నవ్వులతో మెరిసే పసిపాపల్లా. చేదతో బావులలో గలగల, చెరువులో బాతుల ఈతల కళ, చేదుగా ఉన్న వేపను నమిలే వేళ. చుట్ట పొగ మంచుల్లో, చుట్టాల పిలుపుల్లో, మాటలే కలిపేస్తూ మనసారా మమతల్ని పండించి అందించు హృదయంలా.
చలిమంటలు ఆరేలా, గుడి గంటలు మోగేలా, సుప్రభాతాలే.
ఫైనలీ అమ్మ వాళ్ళ ఇంటికైతే వచ్చేసాము. అమ్మ అయితే చాలా షాక్ అయింది. ఓకేనండి, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి.